నమస్కారం అండి. నా పేరు కూనపరెడ్డి వెంకటేష్ అండి. మన సింగ్నగర్ గ్రా ప్రాంతంలో లోనా సెంటర్లో మనకి ప్రతి నెల ఒకటో ఆదివారం, మూడో ఆదివారం ఆయుర్వేదిక్ ప్రత్యేకంగా ఒక క్యాంప్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇది ప్రతి నెల ఉంటుంది కాబట్టి ఈ క్యాంప్కి మనకి మన డాక్టర్ గారు వచ్చి నాడీ పరీక్ష ద్వారా చూసి వారి యొక్క రోగాలకు సంబంధించి మనకి హండ్రెడ్ పర్సెంట్ ఆయుర్వేదిక్ మందులు మాత్రమే వాళ్ళు ప్రిస్క్రైబ్ చేస్తారు. ఈ అవకాశాన్ని మనం మన గ్రూప్ సభ్యులు కానీ మిగిలిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఉపయోగించుకోవచ్చు. మనకి మంత్లీ వచ్చి ఇది త్రిబుల్ టూ మూడు రెండు వందల ఇరవై రెండు రూపాయలు ఓపీ ఫీజు అనేది ఉందండి. దీనికి ఏంటంటే మనకి నెలకి ఇది ఓపీ ఫీజు అంటే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి డాక్టర్ గారు వస్తారు కాబట్టి మీకున్న రోగాన్ని బట్టి మందులు ఫిఫ్టీన్ డేస్కి ఇస్తారు. ఆ ఫాలోఅప్లో వచ్చే ఓపీ అనేది ఉండదండి. తర్వాత ఇది మనకన్నీ కూడా కేరళ ఆయుర్వేద మందులు కానీ లేదంటే ప్రత్యేకంగా ప్రసిద్ధి పొందిన అన్ని కంపెనీల ఆయుర్వేద మందులు మన దగ్గర దొరుకుతాయి.
ప్రసిద్ధి పొందిన కంపెనీలు.
అది మనం ఇంకొకటి ఏంటంటే అండి, ఆన్లైన్ ద్వారా కూడా ఎవరైతే రాని వాళ్ళు ఉంటారో రాలేని వారిని ఆన్లైన్ ద్వారా వీడియో కాల్ ద్వారా కూడా మన కన్సల్టేషన్ అనేది ఉంటుంది. మా నెంబర్ వచ్చి seven zero one three two zero two three one four మరియు nine three four six two eight seven two nine zero నెంబర్ను సంప్రదిస్తే మీ అపాయింట్మెంట్ అనేది మేము కన్ఫర్మ్ చేస్తాము. ప్రతి నెల ఒకటో ఆదివారం, మూడో ఆదివారం కాబట్టి ఒకటో శనివారం, మూడో శనివారం అంటే ముందు రోజు రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళు మాత్రమే చూస్తారన్నమాట.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ MY Sairam. నేను ఆయుర్వేదంలో యానోరెక్టల్ సర్జన్ స్పెషలైజేషన్ అది. దాంతోపాటు మరియు స్పైన్, మోకాళ్ళ నొప్పులకు సంబంధించిన వాటికి విద్ధకర్మ, అగ్నికర్మ ద్వారా ఇమీడియట్గా నొప్పికి ఉపశమనం కలిగించే పద్ధతి కూడా నేను చేస్తానండి. ఈ ఆయుర్వేదం అనేది ఆయుష్ో వేద ఆయుర్వేద, మన ఆయుష్ని పెంచేది ఆయుర్వేదం. మనం తినే ఆహారము దాని మీదే మనకి ఆధారం చేసుకుని ఉంటుంది మన ఆరోగ్యం అనేది. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే అందరికీ ఉన్న అపోహ ఆయుర్వేదం అంటే వేడి అని. ఆయుర్వేదం వేడి చెయ్యదు. మన భారతదేశంలో మొట్టమొదటి వైద్యం మొదలైంది ఆయుర్వేదం నుంచి. మన శరీరానికి సరిపోయేదే ఆయుర్వేదం. అందుకని అందరూ ముందు అపోహ తీసేయండి. ఆయుర్వేదం అనేది వేడి కాదు. ఆయుర్వేదం అందరికీ పడుతుంది. నాకు పడదు నీకు పడదు అంటూ ఎవరికీ ఉండదు. ఆయుర్వేదం అందరికీ పడుతుంది. కాతే వచ్చిన పేషెంట్ యొక్క కండిషన్ని బట్టి వాళ్ళకి సరైన మందు ఆ కాలానికి అనుగుణంగా, ఆ ఆహారానికి అనుగుణంగా అన్నిటికీ చూసుకొని దానికి తగ్గ మెడికేషన్ ఇస్తే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీకు ఆరోగ్య మందులు బాగా పనిచేస్తాయి, రోగాలు తగ్గుతాయి. ఓకే, నెక్స్ట్ ఆయుర్వేదంలో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండవండి మీకు. దీర్ఘకాలిక రోగాలు, మోకాళ్ళ నొప్పులు, నడువు నొప్పులు, అదే ప అదే విధంగా మీకు మలద్వార సంబంధిత వ్యాధులు, పైల్స్ కానీ ఫిస్టులాలు కానీ అన్నిటికీ కూడా మీకు ఆయుర్వేదంలో శాశ్వత పరిష్కారం అయితే దొరుకుతుందండి. కాకపోతే కొంచెం దీర్ఘకాలికంగా వాడుకోవాల్సి వస్తుంది. మెయిన్ ఇప్పుడు మనకి బయట చూస్తుంటే నడువు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, స్పైన్ ప్రాబ్లమ్స్ వస్తుంది. మెయిన్ కారణం ఏంటి అంటే మనకి కూర్చునే పొజిషన్ పొజిషన్ కరెక్ట్గా పెట్టుకొని ఉంటే సరిపోతుంది. ప్లస్ మానస రోగాలు, మనం మానసికంగా డబ్బులకి ఎంత డబ్బులు వెనక ఎంత ఇదిగా పరిగెడతామో రోగాలు కూడా మన వెనక అంత ఇదిగా పరిగెడుతూ ఉంటాయి. సో ముందు ప్రశాంతత అనేది ఇంపార్టెంట్. రాత్రిపూట ప్రశాంతంగా నిద్రపోతే మీకు సగం రోగాలు తగ్గిపోతూ ఉంటాయి. అది మెయిన్ అందరూ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? Thank you.